నల్లగారిపల్లి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఒప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి. ఏ సోటే ఆ పక్కవో.
ఆలవి చింతకుంటలో సెకండ్.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల. ఇంకా పోలే ఏమిరా పారేయకుండా బిట్టేస్తున్నావు కత్తి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రవిరామరెడ్డి పారేసారనుకుని లేపా సుల్లే.
నా సెకండ్లో బొగ్గుల రామారెడ్డి గారు ఉన్నారు సెకండ్.
సైడు సైడ్ వారి.
బొగ్గుల రామారెడ్డి గారు ఉన్నారు సెకండ్ ప్లేస్లో. హలో
మీ లైవ్ వాళ్ళు పక్క వారు ఇంకా ఎత్తులు వచ్చేదాకా కానీ ఉంటారే. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏ
నా శ్రీనివాస్ రెడ్డి అన్న ఎగ్జాక్ట్ నాకు తెలియదు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి.
వినొచ్చావా? ఉండవు.
ఏం
అయిపోయిందంటావా?
ఏ భాస్కర్ రెడ్డి,
పూర్తిగా టచ్ కావాలా?
అశోక్
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆరి
రెండవ స్థానానికి ఆరు రెండవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పో.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
వెళ్తుంది అసలు పోతాలేదు.
కానీ గ్యారంటీ వెనకల సినిమా ఉంది పది నిమిషాల తర్వాత, ఆషామాషి కాదు. సైడ్ సైడ్ వాళ్ళ జనాలు సైడ్ వాళ్ళ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ సైడ్ జరుపుకోండి.
బాగా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇది వెయ్యి కాడికి ఉన్నాయి. పదహైదు వందలు, రెండు వేలు, మూడు వేలు వరకు.
ఆ అది తొక్కినాడు ఎక్సిలేటర్ గట్టిగా. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా కత్తి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో,
అందుకనే తీసింది, తక్కువ ఉంటుందనే తీసాం.
ఏమి పనికిరాదు.
ఆ వెళ్ళే రౌండ్ పదకొండు. యాడికి మామ ఇటు పోతుంది.
అన్నా నూట ముప్పై మంది వస్తారన్న, మొత్తం లేవన్నా మంచిగా మన అన్న మిథున ఒంగోలు బుల్స్ అన్న, మిథున ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ అధినేత అన్న, రేపన్న హాయ్ అన్న.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బోర్డు బోర్డు
ఓ సైడు తొక్కు ఈ వద్దు కత్తి.
అన్న ఇంకా తినలేదన్న, అయిపోయినాక తినాలి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఓ మధ్యలో తిరిగాకు వెళ్ళే రౌండ్ పదమూడు.
వన్ not eight M P తీసాం అనుకో, బాగానే పనిచేస్తారు.
సైడు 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 నువ్వు అపక్కవరాగా అపక్కలు అపక్కులని పోలేటప్పుడు అడ్డమోకనిధులకు
ఏ దాని ఎందుకు పోతే ఏ కనపడదు
ఊరా పెట్టి
లైవ్ లో బాబు
యో సైడ్ రా, సైడ్ రా, యో సైడ్ రా రియా స్వామి. అన్నా లైవ్ ఇచ్చే లేరు కదన్నా, అందుకు ఇంకా తినలేదన్నా.
సమయం మీకు మూడు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నో తిరిగి నలభై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే పొద్దు నుంచి ఒక రకంతోనే ఉంది. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట ఇరవై ఐదు వేల రూపాయల కట్ట కట్ట. ఆగండి మీరు రాని.
నిలబడుకోండి అన్ని. తోలేటప్పుడు ఎందుకు మీరు అల్లరి? మీరు పక్కన ఉండండి, వాళ్ళు తోలుతున్నారు కదా. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యో సైడ్ రా యో.
యో సైడ్ వాయా. అటు చివరికి సమయం రెండు నిమిషాలు ఉంది ఇంకా. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సైడు సైడు. ఆ, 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 ఆ. కత్తి సాయిరాజు జనాలు సైడ్ వనా కమిటీ వాళ్ళు పోండి ఒకసారి వెనకమని జనాలు వెనక్కి పోయి జనాలు ఆపిండు. ఓ సైడ్ వాడి జనాలు
అంత ఇరవై సెకండ్లకు వచ్చేటట్టు ఇళ్ళకు.
తో ఒప్పనపోయిన కిరణ్ యాదవ్ గారు నల్లయ్యగారిపల్లి పెళ్లివారి వాళ్ళ కడప జిల్లా జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు రౌండ్లు పూర్తిగా లాగాయి జత.